హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇదేంటంటే నిన్నటి వీడియో అనమాట. మేమేమో యాప ఇగురు తెచ్చుకున్నాము. నేను యాపాకు మెంతులు తలకు పెట్టుకున్నానండి. డాండ్రఫ్ అయితే చాలా త్వరగా పోతుందన్నమాట. అయితే మా పెద్ద బాబు వచ్చి, అదే లక్కీ వచ్చి యాప ఇగురు కోసుకొని వచ్చాడు. దాన్ని అయితే మేము ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాము. ఎర్లీ మార్నింగ్ తింటే మంచిది కదా అని చెప్పనేసి. యాక్చువల్గా ఇది సండే రోజు కోసుకొచ్చాడు, నిన్న అంటే మండే కదా. ఇంకా ఇద్దండి, మా వాడు కూడా అయితే దంచుకొని తింటున్నాడు. నేనేమో కొంచెం చేత్తో అలా ఇగురు కదా నలుపుకొని నేను తిన్నాను అనమాట. తర్వాత కొంచెం ఉంది, అది మా విక్కీకి పెట్టాలి. ఇద్దండి, ఈ కొంచెం ఉందనమాట. దీన్ని అయితే విక్కీ ఇంకా నిద్ర లేలేదు, లేచిన తర్వాత వాడికి పెట్టేసేయాలి. ఏం లేదండి, వాడికి ఇంకా నోట్లో అయితే పెట్టేస్తానమాట. అంటే అంగిట్లో పెట్టేస్తాను అనుకోండి, ఇంకా వాడు ఊయటానికి కూడా కుదరదు కదా, ఇంకా తప్పకుండా మింగాలన్నమాట. అలా పెట్టేసి తర్వాత వాటర్ అయితే తాపిస్తానా, అప్పుడు మింగేస్తాడనమాట. అట్లా కాకుండా మనము కొంచెం నమలరా అట్లా పెట్టామంటే వాడు ఖచ్చితంగా ఊసేస్తాడు. ఆల్రెడీ ట్రై చేశాడండి వాడు ఊయటానికి, కానీ అది అంగిట్లో పెట్టినందువల్ల మింగేశాడనమాట. ఇంకా అలాగా అంగిట్లో అంటే అది గొంతు లోపలికి పెట్టేస్తానమాట నేను. చిన్నప్పుడు మనము పిల్లలకి అట్లాగే ఏదన్నా పెట్టాలన్నా అంగిట్లో పెడతాం కదా, అలాగనమాట. అట్లా పెట్టేసాను. ఇంకా వాడికి ఊచేసే అదంతా ఊయాలని ట్రై చేశాడు, కానీ వాడికి ఆ ఛాన్స్ లేకుండా పోయింది. ఇంక ఇక్కడేమో ఇవి నైట్ తోమిన అంట్లండి, ఇవన్నీ అయితే తీసేస్తున్నాను. మాకైతే అసలు ఎలా ఉందంటే చలిగాలండి, భయంకరంగా అనమాట. చలిగాలి చాలా ఎక్కువగా ఉంది. మళ్ళీ ఏంటంటే తుఫాన్ అంటున్నారు, ఇంకా దానివల్ల ఏంటంటే అది ఒక చలిగాలి భయంకరంగా ఉంది. మంచు అనేది అర్థం కావట్లే, అట్లా ఉందన్నమాట వాతావరణం అనేది. ఇక్కడేమో పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. ఈ పాలు ఏంటంటే దాంట్లో మీగడ ఉంటుంది కదా, మీగడంతా అయితే తీసేస్తాను అనమాట. ఇద్దండి ఇలాగా కొంచెం మీగడ పైన ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. ఇంకా అది తీసేసి లోపలైతే పెట్టేస్తాను అనమాట. తర్వాత కొంచెం పాలైతే నేను ఇలా గిన్నెలో తీసేసుకొని పాలు, మిగిలిన పాలు లోపల పెట్టినానా అని చెప్పాను. ఇంకా మా లక్కీ అయితే లోపల పెట్టేశాడు. ఇలా చిన్న చిన్న పనులు అయితే చెప్తానంటే చేస్తాడనమాట. ఇంక ఇదేమో గడ్డగట్టిపోయింది. ఇది బయట పెట్టాను నేను, టీ కాఫీ పొడి ఉంటుంది కదా అది ఇంకా లాస్ట్లో ఉండింది. ఇక సరే దాంట్లో కొంచెం ఇలాగా కాఫీ పొడి సారీ పాలు అయితే వేడి వేడి పాలు పోసాను. అప్పుడు కొంచెం కరుగుతుంది కదా, అదంతా కొంచెం వస్తుందన్నమాట. ఇంకా అలా కాఫీ తాగొచ్చులే అని చెప్పని ఇంకా దాన్ని అయితే అలా చేసేసాను అనమాట. ఇక్కడేమో నేను మా లక్కీ అయితే కాఫీ అయితే తాగుతున్నాము. ఇదండి మా విక్కీ ఇంకా లేలేదు కదా, వాళ్ళు లేచిన తర్వాత ఇవ్వచ్చులే, ప్రస్తుతానికి మేమిద్దరం తాగుదాం ప్రస్తుతానికి అని చెప్పని ఇంకా ఇలా కాఫీ అయితే కలుపుకుంటున్నాము. ఇద్దండి మా ఇద్దరికైతే కాఫీ అనమాట.
భలే చలిగా ఉందండి వెదర్ కూడా. మా పిల్లలేమో స్వెటర్ వేసుకొని వెళ్తాను మా అని చెప్తున్నాడు మా పెద్ద బాబు. నేను కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి కొంచెం పాలైతే దాంట్లో పోసాను అనమాట. అవి కొంచెం దండు వీడికైతే మీకేంటంటే అది తెల్లగా కనిపిస్తుంది కదా, ఇంక మీకేమనిపిస్తుంది అంటే అది కాఫీలో ఏంటంటే అది కలర్ అలా కనిపిస్తుందండి వీడియోలో. నేనైతే కాఫీ పొడి కలర్ అయితే చాలా బాగుంటుందండి, స్ట్రాంగ్గానే కలుపుకుంటాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే నేను కాసేపు అయితే ఇలా రిలాక్స్ అయ్యి కాఫీ తాగుతున్నాను. ఇంకా తర్వాత వంట అయితే చేయాలన్నమాట. ఈరోజు టమాటా కర్రీ చేద్దాంలే అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న రొయ్యల కూర కదా, ఇంక అందువల్ల టమాటా కూర. నేనేంటంటే రొయ్యలు బీరకాయ చేశాను కదా, కొంచెం బీరకాయ అదే బీరకాయలు మాత్రమే ఉన్నాయి దాంట్లో. వీళ్ళు ఏంటంటే బీరకాయలు తినకుండా పులుసు రొయ్యలు తినేసారనమాట. ఇంకా బీరకాయలు ఉన్నాయి. నేనేంటంటే రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. బీరకాయలు తీసుకొని వెళ్ళిపోయి మాకు అక్కడ ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే తిందాంలే కర్రీ అని చెప్పనేసి ఇంకా దాన్ని అయితే దాంట్లో అయితే బాక్స్లో అయితే నేను కర్రీ అయితే వేసుకున్నాను. వీళ్ళిద్దరికైతే టమాటా కర్రీ చేశాను కదా, ఇదైతే వేసాను. ఎందుకంటే రొయ్యల కూర కొంచెం కారం కూడా కొంచెం ఎక్కువ ఉంది. కారం ఏంటంటే మా లక్కీ తింటాడు కానీ విక్కీ అయితే తినడు అనమాట. చిన్నోడు కదా వాడు, కారం అంతగా తినడు. కానీ ఇప్పుడిప్పుడేనండి చట్నీలలో నేను కొంచెం కారం అయితే వేస్తాను. కారం అయితే బాగానే తింటున్నాడు అనమాట వాడైతే. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇది నేను చేతికి వాచ్ పెట్టుకున్నాను కదా, ఇది ఫాస్ట్ ట్రాక్ వాచ్. ఇది ఆల్మోస్ట్ ఆల్ కొని కూడా చాలా సంవత్సరాలు అవుతుందండి. అయితే వాడాను కానీ ఒక 2-3 సంవత్సరాల దాకా దాంట్లో సెల్ లేక పనిచేయలేదు. ఇక్కడ చూసారు ఈ బుడ్డి పాప మా ఇంటి కింద ఉంటుందన్నమాట. వాళ్ళ మమ్మీ ఆ అమ్మగారు డెలివరీకి వచ్చింది. 9th month అండి. అయితే వాళ్ళ పాప మేము కిందకి వెళ్ళినప్పుడు బుడ్డోడిని విక్కీని అయితే రారా రానా ఆడుకుందాము అంట పిలుస్తూ ఉంటుందన్నమాట. మాతో రావాలని చెప్పని ట్రై చేస్తుంది. మా లక్కీ అయితే అక్కడే ఉన్నాడు. ఆ పిల్ల మెట్ల దగ్గర దిగుతుంది. ఇంకా ఆ పిల్లని సేఫ్గా చూస్తున్నాడు. వాళ్ళు పిలిచేసి వాళ్ళకి అప్పగించేసి అమ్మని వచ్చాడు అనమాట వాడు. ఇంకా వీడైతే బండి దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇంకెక్కడేమో ఇల్లు అయితే చిమ్మేస్తున్నానండి. అడ్డాలు అవన్నీ ఉన్నాయి కదా, పిల్లలు వచ్చేలోపు డ్యూటీ నుంచి వచ్చేసాను. పిల్లలు వచ్చేలోపు ఇద్దరు ఇల్లు చిమ్మేసి బట్టలు కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా మడతేస్తాంలే అని చెప్పనేసి. అది కాకుండా మాకు కొంచెం వాతావరణం కూడా చేంజ్ అయ్యింది, వర్షం పడేలాగా ఉందన్నమాట. చలిగాలి మాత్రం తగ్గలేదు, చాలా అంటే చాలా చలిగాలి. ఫ్యాన్లు కూడా ఆపేసుకున్నాము, అంత చలిగాలి ఉందండి మాకు. ఇంకా ఈలోపు ఏంటంటే ఇల్లు అలాగే చిమ్మేద్దాంలే అని చెప్పి బెడ్రూమ్లో కూడా చిమ్మేసి ఆ తర్వాత హాల్లో కూడా చిమ్మేస్తానండి. కుర్చీలు ఇవన్నీ పిల్లలు అనమాట. అడ్డాలన్నీ పెట్టేసి వెళ్తానండి స్కూల్కి అయితే. ఇంక ఈ అడ్డాలన్నీ తీసుకొని ఇంకా నేనైతే ఇంకా ఇల్లు అయితే ఇలా చిమ్మేసుకుంటున్నానండి. మాకు ఏమి లేదు, హాల్ ఏమో అన్నీ ఆక్యుపై అయిపోయినాయి కదా హాల్లో. నాకున్న సామాన్లకి సరిపోదనమాట. అంటే ప్లేస్ కూడా కొంచెమే అనిపిస్తుంది. కానీ ఏం చేస్తా ఉండ దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి కదా.
అప్పటికి నేను అన్నీ ఎక్కడంటే అక్కడ కొంచెం కొంచెం సర్దేసి, ఇంకా ఇదిగోండి ఇలాగ కొంచెం ప్లేస్ అయితే తీసి పెట్టుకుంటాననమాట. టీవీ అయితే మేము అక్కడ టీవీ ర్యాక్ ఉంది కదా! మాదేంటంటే 50 ఇంచెస్ అనమాట. అందుకని ఇదేంటంటే 43 ఇంచెస్ అండి. అందువల్ల అక్కడ స్పీకర్ అయి పెట్టేసుకొని నేను ఇంకా దీంట్లో ఏంటంటే బెడ్‌రూమ్‌లో ఉంది. ఫస్ట్ 50 ఇంచెస్ అనమాట ఇది. బెడ్‌రూమ్‌లో పిల్లలంతా అక్కడ నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా! అలాంటప్పుడు ఏంటంటే ఈళ్ళు మంచాల మీద అలాగా ఫుడ్ పడేయటము, ఇంకా అలాగా మంచాల మీద ఎగరడము. ఇప్పుడు మామూలుగానే నేను ఎంత కంట్రోల్ చేస్తున్నా ఎళ్ళేసి మంచాల మీద ఎగురుతారు. నాకేమి ఇష్టం ఉండదు పడుకునే మంచాలు కదా! ఇంక ఎగరకూడదురా అని ఎగరగాకండ్రా అని చెప్పినా కానీ పిల్లలైతే ఊరుకోరనమాట. అందువల్ల ఏంటంటే అక్కడి నుంచి తీసేసి ఇంకా బయటున్న టేబుల్ అయితే కొన్నాననమాట. దానికి టీవీ స్టాండ్ ఉంటుంది కదండీ! మెయిన్ దానికోసమే నేను ఇలాగ టీవీ స్టాండ్ అయితే కొనింది. నేను టీవీ స్టాండ్ వచ్చి 3000 రూపీస్ అనమాట అది. అది కూడా నేను ఆన్‌లైన్‌లో కొన్నానండి. ఆన్‌లైన్‌లో కొని ఇంకా అది 43 ఇంచెస్ అయితే సరిపోలేదు. దీని మధ్యలో ఒక వైట్‌గా ఒకటి ఉంటుంది బాక్స్ లాగా. ఈసారి మీకు చూపిస్తాను. అది టీవీ స్టాండ్‌ది. మధ్యలో గ్యాప్ వస్తుందనమాట. ఇంకా టీవీ స్టాండ్ ఏంటంటే కరెక్ట్‌గా సరిపోతుంది. ఆ గ్యాప్‌లో టీవీ స్టాండ్‌ది మనం పెట్టపోయామంటే టీవీ అనేది పడిపోతుందనమాట. అందుకనేసి నేను అంటే కరెక్ట్‌గా ఉంటుంది కదా! గబక్కన కదిలిచ్చినా గానీ ఇంక పడిపోతుంది కదా! అందువల్ల నేనేంటంటే ఆ మధ్య గ్యాప్‌లో ఒక బాక్స్ లాగుంటే ఆ బాక్స్‌ని నేను మా అక్క వాళ్ళ ఇంట్లో తెచ్చాననమాట. తెల్లటి బాక్స్ లాగుంటదది. దానికి లాక్ సిస్టమ్ కూడా ఉంటుందండి. అది ఎట్లాగంటే మనము డ్రెస్సింగ్ టేబుల్స్‌కి అలా వస్తుంది కదా! అలా లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది. డ్రాలకి అలాగా ఉండు వస్తుంది కదా! అలాంటి లాక్ సిస్టమ్‌లో దాంట్లో స్పేస్ కూడా ఉంటుందనమాట ఏమన్నా వేసుకోవడానికి కూడా. ఇంకా అలాగా ఒక బాక్స్ అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో తెచ్చాను. అది నేను యాక్చువల్‌గా బయట కూడా అడిగాననమాట. ఈ బాక్సు ఎంతవుతుంది అంటే వాళ్ళైతే మరీ రండి 2000 అలా చెప్పారు. ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో ఇది ఖాళీగానే ఉండింది. దాని మీద బియ్యం అలాగా మామూలుగా మూటలాగా ఉంటాయి కదా! అవి తెచ్చి అలా పెట్టుకునేవాళ్ళు. ఇంకా సరే నాకివ్వండి మా అక్క అయితే సరే తీసుకెళ్ళిమా ఇక్కడ ఇది ఎలాగో ఖాళీగా ఉందిలే అని చెప్పని నాకు ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే ఇంకా తెచ్చుకొని ఇంకా టీవీ స్టాండ్‌కి అయితే ఇలాగ వాడుకుంటున్నాను. మీకు చూపిస్తానండి రేపు వీడియోలో డీప్‌గా చూపిస్తాను. ఇంకా నేను కూడా టీవీ స్టాండ్‌కి కూడా వాల్ పేపర్ ఒకటి తెచ్చాను. అది వెయ్యాలి. టైం అయితే కుదరక ఈ మధ్య నాకు కొన్ని లీవ్‌లు ఉన్నాయన్నమాట. అవన్నీ పెట్టుకోవాలి. 10 లీవ్స్ ఉన్నాయి. మాకు జనవరి కల్లా లీవ్స్ పెట్టుకోవాలి. మళ్ళా జనవరి లోపు. మళ్ళా జనవరి తర్వాత లీవ్స్ వస్తాయన్నమాట. ఇంకా అందుకనేసి నేను ఇంకా ఏంటంటే ఆ లీవ్స్ పెట్టుకుందాంలే అప్పుడు చేయాలి. ఇంకా ఈ వాల్ పేపర్స్ ఇవన్నీ అంటించాలి. ఇంక ఇక్కడేమో బట్టలు అవన్నీ మడతేసి బట్టలు అయితే లోపల పెట్టేశాను. వాతావరణం చూసారా ఎలా ఉందో? టైం అయితే 4 ఏనండి.
అసలు ఎండ కూడా లేదు కదా, చల్లగా ఉంది వాతావరణం అయితే. మా డ్యూటీలో వచ్చేటప్పుడు చినుకులు పడుతూ ఉన్నాయి. ఇక్కడ ఏం లేవు. మళ్ళా ఎందుకులే చినుకులు పడతాయి కదా, మళ్ళా వచ్చి బట్టలు అవన్నీ తడిచిపోతాయేమో అనేసి ఇంకా ఇలాగా చూసారా, పింక్ డ్రెస్సు అలాగే పింక్ షూ అనమాట. భలే మ్యాచ్ అయిపోయాయండి మొత్తం అయితే. నీట్గా మ్యాచ్ అయిపోయినాయి. చలి కదా అందుకని ఇంకా నేను వేసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంక ఇక్కడేమో డ్యూటీ సారీ పిల్లలు తీసుకొని వచ్చే దారిలో చేపలు కనిపించాయి. ఇంకా చేపలు కనిపిస్తే మనం ఊరుకుంటామా? తుళ్ళు చేపలు అనమాట ఇవి. తుళ్ళు చేపలు, మొయ్య చేపలు. తుళ్ళు చేపల్లో కొంచెం ముళ్ళులు ఉంటాయి. మేమైతే ఒక ఇద్దరు ముగ్గురు అమ్ముతున్నారు. మొయ్య చేపలు ఉంటే ఇవ్వండి అంటే మా పిల్లలు చూసేసి వాళ్ళు పాపం లోపల బుట్టలో ఉన్న వాటిని తీసేసి ఇచ్చారనమాట. నేనైతే 100 రూపీస్కి తెచ్చుకున్నానండి. ఇక్కడ చూసారా, రిమోట్ కొత్తది వచ్చింది ఫ్లిప్కార్ట్ నుంచి. రెండు ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. ఇవి రెండు వచ్చి 250 పడ్డాయండి. ఇంక ఇవేమో చెక్ చేస్తున్నాను, సెల్స్లు ఉన్నాయి. సెల్సులతో అయితే చెక్ చేస్తున్నాను అనమాట, పనిచేస్తున్నాయి. ఇక్కడ ఇది చూసారా ఎంత ఘోరంగా ఉందో. అసలు మేము ఈ రిమోట్తో టీవీ పెట్టాలంటే భయంకరంగా కుస్తీ పడతామన్నమాట. మొత్తం విరిగిపోయిందండి, మొత్తం డ్యామేజ్. అయినా కానీ దీన్ని అలాగే వాడాను నేను. మా ఎన్ని రిమోట్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 7-8 రిమోట్స్ దాకా పోయి ఉంటాయండి. ఏంటంటే ఇది వాడుకొని అక్కడ టీవీ దగ్గర పెడితే పర్వాలే, మా పిల్లలు అలా కాదు, ఒళ్ళో పెట్టుకొని మా లక్కీ అనమాట. ఇంకా దాన్ని అయితే కింద పడి ఇలాగ ఇరికిపోయింది అనమాట, పడేసాను నేను. ఇంక 2 రిమోట్స్ ఉన్నాయి కదా, ఒక రిమోట్ వచ్చి లోపల పెట్టేస్తాను, ఇంకొక రిమోట్ అయితే మేము టీవీకి అయితే వాడుకుంటాము. ఇదండి ఇలాగ చేపలు అయితే తీసుకున్నారనమాట. 100 రూపీస్కి ఇచ్చారు. హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉన్నాయండి. 3 పెద్ద చేపలు వచ్చినాయి, ఇంకా 2 అయితే చిన్న చేపలు వచ్చాయన్నమాట. మొత్తం ఏరిచ్చాడు. ఈ చేపల్లో ముళ్ళులు ఉండవు, తుళ్ళు చేపలు అనే వాటిల్లో కొంచెం ముళ్ళులు అయితే ఉంటాయన్నమాట. అందువల్ల ఇక్కడ చూసారా అన్ని నేను ఇలాగా చేపలు చేసి కూర్చొని ఉన్నాను కుర్చీ కింద. కుర్చీ కింద చూసారా వీడు ఎలా ఉన్నాడో. హోంవర్క్ రాసుకోరా అంటే ఇవన్నీ తెచ్చి ఇక్కడ ఆడుకుంటున్నాడు వాడు. ఇంకా అట్లాగా మా బొడ్డోడైతే మంచం ఇది ఎక్కడికి వెళ్ళాడురా అంటే కుర్చీ కింద దూరేశాడు అనమాట వాడు. ఇంకా ఇక్కడేమో నేను ఫ్రై చేద్దాంలే పులుసు వద్దులే అని చెప్పనేసి ఫ్రైకి అయితే ఇద్దో ఇలా కలిపి పెట్టేస్తున్నానండి. దీంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, అలాగే పసుపు, ఉప్పు, కారం ఇవి అంతేనండి, ఇవి వేసానమాట. కారం కూడా అయిపోయింది. ఇది చెప్పే కదా మా ఫ్రెండ్ అప్పుడు తెచ్చిచ్చింది, వాళ్ళ అమ్మ అమ్మాయికి ఇస్తే నాకు కొంచెం ఇచ్చింది. కారం is over అనమాట. ఇంకా నాకేంటంటే కారం ఆడిద్దామని మళ్ళీ వర్షాలు పడుతున్నాయండి. ఇంక ఈసారి కూడా నేను ఇంట్లోనే కారపొడి చేయాల్సిందే, ఇంకా తప్పదు. ఇంక ఇదేమో దీనికైతే ఘాట్లు అయితే పెడుతున్నాను. బ్లేడ్ అయితే త్వరగా తెగిపోతుంది, కానీ ఇది రంపంలాగా ఉంటుంది, చాకు అనమాట. ఇది అంతగా తెగట్లేదు, దీంతో కూడా కుస్తీ పడుతున్నాను నేనైతే. ఇంకా ఘాట్లు పెట్టకపోతే మనకేంటంటే ఉప్పు కారం అనేది సరిగా పట్టదు. అందులో నేను పెద్ద పీసెస్గా కట్ చేశానండి వీటిని.
చిన్నవి కట్ చేయొచ్చు కానీ ఎందుకులే, ఒక పీస్ తిన్నా కానీ తింటారు కదా పిల్లలు తృప్తిగా అని చెప్పనేసి ఇలాగా అన్నీ ఫ్రైయే చేస్తున్నాం కదా! అందువల్ల ఏంటంటే ఇదిగోండి ఇలా కట్ చేస్తాను. చిన్న చేపలైతే అలాగే ఉంచేస్తాననమాట. ఎంత చేపలుంటాయో అలాగే దీన్నైతే డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాను. ఎందుకంటే ఫ్రై అయితే నేను చేయనండి. ఇంకా తర్వాత ఒక 2 డేస్ అలా చేస్తాననమాట. ఎందుకంటే ఈ మధ్య అంతా మేము రొయ్యలు చేశాను కదా! అందుకని ఇంకా రొయ్యలు కూడా కొన్నున్నాయి. ఫ్రిడ్జ్‌లో తీసి పెట్టాను. ఇంకా రేపేంటంటే పప్పు, రొయ్యలు చేసుకుందాంలే ఫ్రై అని చెప్పనేసి ఇంకా అలాగా చేపలు రుద్దాను కదా! చేతులంతా మంట పుడుతున్నాయండి. చేపలు తోమేటప్పుడు ఏంటంటే ఉప్పు అలాగా రుద్దుతాం కదా చేత్తో. ఆ ఉప్పు అనేది కొంచెం ఎట్లయినా గానీ చేతులు తెలియకుండానే తెగుతుందనమాట. మంట పుడుతుంది నాకైతే ఇప్పుడు ఇవన్నీ పేస్ట్, అల్లం పేస్ట్ ఇవన్నీ పెడుతుంటే దానికి. కానీ చూసే వాళ్ళకి ఏంటంటే బాగుంటుంది అని కట్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి. నేను ఆల్రెడీ చేపలు కట్ చేసేది మీకు చాలా వీడియోలో చూపించాను కదా! నా వీడియోలో కూడా ఉంటాయి చూడండి. నేనే ఇంట్లో నీట్‌గా కట్ చేసుకుంటాననమాట చేపలైతే. నాకు చేపల మార్కెట్‌లో వాళ్ళ దగ్గర అలా చేపించుకోవడము అంతగా ఇష్టం ఉండదు. మళ్ళా వచ్చి నేనే తెల్లగా క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పని ఇంకా నేనైతే ఇంకా అలాగ ఇంటికొచ్చే చేసుకుంటాననమాట. ఇంక ఇద్దండే అయిపోయింది. ఇంక దీన్నైతే ఒక గిన్నెలో తీసుకొని ఇది ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తాననమాట. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి పిల్లల కోసం. లైక్ అయితే ఇవ్వటం మర్చిపో.